Hello hi, welcome back to my channel. ఈరోజు ఏంటంటే మనం స్వచ్ఛమైన గేదె నెయ్యిని ఇంట్లోనే తీసుకోవడం ఎలా. మనం డైలీ గేదె పాలు తెచ్చుకుంటామంటే పాలు తెచ్చుకుంటాం కదండి. ఆ పాలని మీ మీగడ పైన వేడి చేసిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా మీగడ వచ్చేస్తుంది. ఆ మీగడనంతా ఒక స్టోర్ చేసుకోవాలి. అందులో కొద్దిగా తోడు వేసి ఒక పది ఇరవై రోజులైతే మనం బాగానే చాలా అవుతుంది మీగడ తీసుకోవాలి. ఆ మీగడంతా ఓన్లీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో వాటర్ లాంటివి ఏమి వేసుకోకుండా ఓన్లీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న మిక్సర్ లాంటివి తీసుకొని మనం మిక్సీలో వేసుకున్నా పర్లేదు, మిక్సీలో వేసుకున్నా కానీ చాలా నీ వెన్న అనేసి మంచిగా వచ్చేస్తుంది. నెయ్యి గడ్డ అనేసి వెన్న అనేసి మనం దీంతో ఏంటంటే ఇంకా తొందరగా అయిపోతుంది. ఇది మనం మనం తి తిప్పుకోవాలండి, ఆన్ చేసుకోవాలి. దాన్ని ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అలా చేపెట్టామంటే ఈజీగా గ్రైండ్ చేసేస్తుంది. అది మనకు తొందరగా అయిపోతుంది. చల్లకామ అనే మనం అప్పట్లో అమ్మ వాళ్ళు ఎలా వాడేదో మనం ఇప్పుడు ఇది చల్లకామ టైప్ మనం ఇది వాడుతున్నామండి. ఇంకా దా స్పీడ్ అయిపోతుంది అనేసి మిక్సీలో అయితే దాని మూత అనే ఉంటుంది, కాకుంటే ఇది ఇంకొంచెం తొందరగా అయిపోతుంది. ఇది ఉన్న వాళ్ళు ఇది వాడుకోండి, ఈజీ అయిద్ది. అలా టూ మినిట్స్ ఉంచుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ అనే కూల్ వాటర్ అని ఏం కాదు, నార్మల్ వాటర్ వేసుకున్నా సరే వచ్చేస్తుంది. వాటర్ వేసుకున్నామంటే ఈజీగా అనేసి వెన్నగడ్డ అనేసి పైకి వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు వాటర్ వేసుకుందాం, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పటికీ మనకు కావాలి కాలేదు అని అనుకుంటే ఇంకొకసారి తిప్పుకోండి, వచ్చేస్తుంది. ఒక రెండు నిమిషాలల్లో మనకి వెన్న అనేసి పైకి ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిగా కూడా అందులో పోదు. చూడండి, మొత్తం వెన్నెలాగా ఎట్లా వచ్చేస్తుందో. వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోయి ఓన్లీ వెన్నగడ్డ మాత్రమే పైకి వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం ఇంకా అసలు ఉండదు. ఇంకా ఏమైనా ఉంది కొంచెం అనుకొని అనిపిస్తే ఇంకొకసారి అలా తిప్పుకున్నట్టయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అంతే అండి తిప్పుకోవడం. అది మిషన్ అనేది ఆన్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. దానికి ఉన్న మిషన్ దానికి ఉన్న వెన్న గడ్డ అంతా క్లీన్ చేసేసుకోవాలి, వేస్టేజ్ లేకుండా. ఈజీగానే అయిపోతుంది. దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా ఈజీగానే. అవన్నీ వీటిని తీసుకొని నార్మల్గా అలా జస్ట్ గట్టిగా కొంచెం అంటే ఈజీగా వచ్చేస్తాయి. అందులో ఉందంతా ఫింగర్తోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత మనం వెన్న అనేసి వెన్నగడ్డ అనేసి పైకి వచ్చేసింది. ఆ వెన్నగడ్డ అనేసి మంచిగా నీట్గా చేతితో ఒక పక్క కనుక్కొని చిన్నగా తీసుకోవాలి. ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. మనం వాటర్ లేకుండా కొద్ది కొద్దిగా తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనం ఎక్స్ట్రా వాటర్ వచ్చినా సరే అందులోకి వెళ్ళి వెళ్ళిపోతుంది గిన్నెలోకి, మళ్ళీ వాటర్ అనేసి పక్కకు వచ్చేస్తుంది. అట్లాగా పూర్తి వెన్న అనేసి తీసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ లేకుండా నీట్గా అనేసి తీసుకోవాలి. వెన్న మొత్తం అలాగే నీట్గా తీసుకోవాలి. వెన్న నుండి వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది, ఈజీగానే సపరేట్ అయిపోతుంది. ఎందుకంటే మొత్తం మనం మంచిగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి మిక్సర్తోని నీట్గా వచ్చేస్తుంది, ఈజీగానే వచ్చేస్తుంది. కొంచెం కూడా వాటర్లో మజ్జిగలో అనేసి కొంచెం కూడా మనం వెన్న లేకుండా నీట్గా చక్కగా తీసి పెట్టేసుకోవాలి. చూడండి, చేయికి అనేది ఎట్లా అంటుతుందో చక్కగా వెన్నని. దీంతో బటర్ కూడా వేసుకోవచ్చు. మనం బటర్ కోసం ఇంకో ఫుల్ వీడియో చేసుకుందాం చక్కగా. ఎందుకంటే మనం బటర్ ఎంత ఎంత ఎక్కువ వాడతాం, చపాతీలోకి బ్రెడ్లోకి అనేసి బటర్ ఎక్కువ వాడతాం. నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ బటర్ కొ కొద్దిగా మంది వాడతారు కాబట్టి మనం రైస్లోకి అనేసి బటర్ వాడతారు కాబట్టి మనం బటర్ కూడా వేసుకొని ఇన్స్టెంట్గా స్టోరేజ్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మనం వాటర్ అనేది సపరేట్ వచ్చేసింది వెన్నెలో నుండి. ఆ వెన్నంతా తీసుకొని మనం మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఎందుకంటే ఒకసారి ఇప్పుడు మజ్జిగలో నుండి తీసేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకేమైనా కొంచెం మజ్జిగ అలాంటిది అంటుకొని ఉంటే నీట్గా వెళ్ళిపోతుంది. మనం వెన్న అనేసి ఇప్పుడు మంచిగా ఫ్రెష్ కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ రెండో వాటర్ పోసుకున్నాం కాబట్టి ఇది క్లీన్ అయిపోయినట్టే. వాటర్ వంచేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకోవడమే. స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో, ఓన్లీ సిమ్లో మాత్రమే, హైలో అస్సలు పెట్టొద్దు, ఈజీగా వాడిపోతుంది నెయ్యి అనేసి అస్సలు ఇనికిపోతుంది. మనకు నెయ్యి అనేది అసలు రాదు, ఈజీగా మాడిపోతుంది. మనం సిమ్లో ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్, ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అనేది ఖచ్చితంగా ఉంచినాం అనుకో, ఇట్లా రౌండ్ మంచిగా ఏదైనా ఎక్స్ట్రా మజ్జిగ మీగడనే ఉంటే అంత పక్కకి వెళ్ళిపోయి మంచిగా రెడ్గా అయ్యేంత వరకు మంచిగా కాబెట్టుకోవాలండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఆల్రెడీ మనకి పైనకి ఎట్లా బుడగల్లాగా వచ్చేస్తుందో, ఎంత నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మనం అసలు ప్లాస్టిక్ జల్లి అనేసి పెట్టుకోవద్దు, స్టీల్ జల్లి మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేడి నెయ్యి అనేది అందులో పోసినప్పుడు ప్లాస్టిక్ ఈజీగా కరిగిపోతుంది, ఈజీగా కాలిపోతుంది కూడా. మనం వడగట్టేసుకోవాలి. ఎంత ఫ్రెష్గా అంటే వాటర్ లాగా కనిపిస్తుంది మీకైతే. చూడండి, మనం కొంచెం అంటే కొంచెం కూడా అసలు జల్లి నుండి కిందికి జారదు. స్టీల్ జల్లి ఈజీగా ఫ్రెష్ చేసేస్తుంది. చూడండి, అంతా వేసుకున్నాం.
మనం కొంచెం అంటే కొంచెం కూడా ఎక్స్ట్రా మాడిపోయింది అనేసి కిందికి రాలేదు. ఎంత నీట్గా వచ్చేసింది చూడండి నెయ్యి అనేసి. ఇది ఒక రేపైతే మంచి పూస పూసలాగా మనం షాప్లో తెచ్చుకున్నట్టు అడ్వర్టైజ్మెంట్లో వస్తుంది కదా పూస పూస నెయ్యి, అలా కనిపిస్తుంది. కానీ మనం ఇంట్లోనే ఎలాంటి కల్తీ లేకుండా ఫ్రెష్ నెయ్యి ఇంట్లోనే రెడీ చేసుకున్నాం. చూడండి, పావు కేజీ దాకా ఉంటుంది. మనం ఒక దీన్ని ట్వంటీ డేస్ అట్లా స్టోరేజ్ చేసుకున్న మీగడ మాత్రమే పావు కేజీ దాకా ఉంటుంది. అనవసరంగా మీగడంతా తీసి వేస్ట్ చేయకుండా మనం ఇలా నెయ్యి చేసుకున్నాం అనుకోండి, ప్రతి వన్ మంత్కి ఒకసారి ఖచ్చితంగా పావు కేజీ నెయ్యి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం అక్కడిక్కడ మార్కెట్లో పోయి కొనుక్కొని అలా కల్తీ నెయ్యి మన హెల్త్ ఖరాబ్ చేసుకొని మన పిల్లలకి ఎక్కువ నెయ్యి అనేది ఇస్తుంటాం కదా హెల్త్ కోసం. అందుకు ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి మనం పిల్లలకి ఇచ్చినట్టయితే ఎంత హెల్తీగా ఉంటారో మీరు ఆలోచించండి. ఎంతైనా స్వచ్ఛమైన నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి మాత్రమే. ఎల్లో ఎలాంటి పౌడర్స్ ఎలాంటి కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఎంత బాగుంది చూడండి. ఇలా ప్రతిసారి స్టోరేజ్ చేసి పెట్టుకోండి, ఎంత బాగుంటుందో మీ హెల్త్ కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel స్వచ్ఛమైన గేదె నెయ్యి.